ముందుగా ఈ గుడికి తీసుకొచ్చినందుకు విశాలాక్షి గారికి, కారులో మమ్మల్ని తీసుకెళ్ళినందుకు స్వప్న వెంకటరెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలండి. నాకు మటుకు ఎంత ఆనందం వేసిందంటే అంత ఆనందం వేసిందండి. వస్తావా అని అడగటం ఆలస్యం, వెంటనే బయలుదేరి వెళ్ళిపోయానండి. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నిన్న నేను, విశాల్ గారు, స్వప్న కలిసి మనకి హైదరాబాదులో ఇంత దగ్గరగా ఉంటుందని మేము అనుకోలేదండి. గురువాయూర్ శ్రీకృష్ణ మందిరానికి వెళ్ళాము. అసలు నిజంగా బృందావనానికి వెళ్ళామేమో అనిపించింది. అంత ఆనందం వేసిందండి. లైట్లతో అబ్బా బాబా బాబా ఎంత అందంగా ఉందంటే లొకేషను చాలా బాగుందండి. ఇది యాప్రాల్లో ఉంది ఈ కృష్ణ మందిరం. ఇది మొత్తం ఇది కట్టుబడి అంతా మిలిటరీ వాళ్ళ ఆధ్వర్యం అండి. చాలా బాగుంది అసలు. ఇందులోనే మొత్తం గురువాయూరే కాకుండా అమ్మవార్ల మొత్తాన్ని ప్రతిష్ఠించారండి. అమ్మవార్లని, అయ్యవార్లని, వినాయకుణ్ణి, అన్ని అన్ని దేవుళ్ళని ఇక్కడ మనం చూడొచ్చు. పార్వతీ పరమేశ్వర్లు, శ్రీ సీతారామాంజనేయులు, తర్వాత సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి. అబ్బాబాబాబాబా ఒకటి కాదండి, ఒకదాన్ని మించి ఎంత కళగా ఉందంటే అంత కళగా ఉంది. lighting లో అసలు ఆవరణ అంతా ఎంత అందంగా ఉందో చూడండి. నాకు ఈ దేవాలయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించి వెంటనే వీడియోని తీసామండి. ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే ప్రశాంతత, చక్కగా మనసు బాగాలేనప్పుడు ఈ మందిరానికి వెళ్ళి కూర్చుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇది మటుకు నిజం. చూసారా ఆ డెకరేషన్ అయితేనేమి, ఆ లైట్లు అయితేనేమి, ఆ ఫౌంటైన్స్ అయితేనేమి, ఒకదాన్ని మించండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చిన్నగా నడుచుకుంటూ లోపల మందిరానికి వెళ్ళామండి. చాలా నీట్గా కూడా ఉందండి. మిలిటరీ వాళ్ళది కదండి, అసలు ఇంత కాగితం ముక్క కాదు కదా, ఇంత డస్ట్ కూడా లేదండి. అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది. పదండి, మీ అందరికీ కూడా నేను చూపిస్తాను.
చూసారా, వెళ్తూనే పార్వతీ పరమేశ్వరులు, విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, తర్వాత సీతారామాంజనేయులు, గురువాయూరు శ్రీకృష్ణ పరమాత్మ, కృష్ణుడు, రాధ, సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి, పార్వతీదేవి. అసలు ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయండి. ఏం గురువాయూరు కృష్ణ పరమాత్మ అండి, చాలా కళగా ఉంది. మేము అక్కడ చిన్న శ్లోకం చదువుకున్నాము. ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తే ఆ శ్లోకం చదువుకున్నాం ముగ్గురం. తర్వాత అక్కడ మనస్ఫూర్తిగా అందరం దండం పెట్టుకున్నాము. తర్వాత prasadam స్వీకరించి మళ్ళీ బయటకు వచ్చామండి. అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూసారా. వెళ్తే రాత్రిపూటే వెళ్ళాలండి. ఆ లైట్ల కళతో ఎంత అందంగా ఉండాలో అంత అందంగా ఉందండి. మేమైతే బృందావనంలో ఉన్నామా అని అనిపించింది నాకైతే. తప్పకుండా మీరు ఈ మందిరానికి వెళ్ళండి. అవకాశం ఉంటే గనక తప్పకుండా వెళ్ళి ఒక్కసారైనా ఆ అనుభూతిని మీరందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. అసలు ఇక్కడ బాగుంది, ఎక్కడ బాగుంది అని కాదండి, అసలు అణువు అణువు బాగుందండి, ఒక చోటని కాదు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఫౌంటైన్స్, కొంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు, మేము కూడా తీసుకున్నాము ఫొటోసు. చూసారా ఎంత బాగుందో. ఇది మాటలకి అందని అనుభూతి అండి. ఫౌంటైన్ దగ్గర మేము కూడా ఫోటోలు దిగాము. తర్వాత ఇక్కడ ఇందులోనే శివాలయం కూడా ఉందండి.
చిన్నగా నడుచుకుంటూ ఆ శివాలయానికి కూడా వచ్చాము. ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని, ఆరోగ్యాన్ని మించింది లేదు కదండి, ఆరోగ్యాన్ని ప్రసాదించమని దండం పెట్టుకున్నాం. తర్వాత పక్కనే దక్షిణామూర్తి అండి, ఆ స్వామిని కూడా దర్శనం చేసుకుని అసలు శివయ్య దగ్గరికి మళ్ళీ వచ్చి దండం పెట్టుకుని బయటకు వచ్చేసరికల్లా రామానుజాచార్యులండి ఈయన. రామానుజాచార్యులను కూడా దర్శించుకుని చిన్నగా బయటకు వచ్చామండి. ఎలా ఉందో నా వీడియో ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇంత మంచి వీడియోని చూపించా కదా. నా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయాలి. మీరందరూ వెళ్ళొచ్చి చాలా బాగుంది అని మీ నోటితో కామెంట్ రూపంలో నాకు తెలియపరిస్తే చాలా ఆనందంగా ఉంటుంది. తప్పకుండా దర్శించండి, ఎంతో బాగుంటుందండి. ఇది మాటలకు అందని అనుభూతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Padmini Potturi.